హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఇక్కడ ఏంది అంటే మిగిలిపోయిన ఇడ్లీతో ఉప్మా చేయడం అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. తినగా అందరం తినగా మిగిలినోటి ఐదు ఇడ్లీతో ఇలా ఉప్మా చేస్తాను. అలా పడేయలేక ఇంకా ఎవరు తినలేరు కదా, చల్లగా పోయినోటి పిల్లలు తినలేరు, మనం తినలేము. ఇంకా చూసి చూసి పడేయలేక ఇలాగా మిగిలినతో ఇడ్లీతో ఉప్మా చేశాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక ఇలా ఇడ్లీ మిగిలిపోతే ఉప్మా చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తాను, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ పోతే నాకు ఐదు ఇడ్లీ అయితే మిగిలినాయి. ఈ ఐదు ఇడ్లీతో ఉప్మా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇలాగా చేత్తో బాగా పొడి పొడిగా చేసుకోవాలి. ఇలాగా మనకు పొడి పొడిగా చేసుకుంటే అప్పుడు ldli upma అనేది చాలా బాగుంటుంది. అన్ని ఇడ్లీలు ఇలాగనే చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు కానీ మూడు కానీ మూడు స్పూన్లు కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు ఇవి వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగనివ్వాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేస్తేనే మనకు ఇడ్లీ ఉప్మాలో చాలా బాగుంటాయి. ఎక్కువ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి ఒక స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా పోతే ఇక్కడ నేను వేరుశనగ పప్పులు అయితే వేసుకుంటాను రెండు స్పూన్లు. మీరు కావాలనుకుంటే జీడిపప్పు ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. జీడిపప్పు లేకపోతే ఇలాగా వేరుశనగ పప్పులు అయితే వేసుకోవాలి. ఇలాగ రెండు స్పూన్లు వేసుకొని ఇవి కూడా కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొంచెం వేయించుకున్న తర్వాత రెండు కానీ ఒకటి కానీ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలాగా పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఆనియను ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా కొంచెం బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ అనేది మరీ ఎక్కువ వేగనివ్వద్దులేండి, కొంచెం ఈ విధంగా మెత్తబడితే చాలు మనకు. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ అయితే చాలు పసుపు, ఎక్కువ అవసరం లేదు. పసుపు అనేది ఒక హాఫ్ స్పూన్ అయితే చాలు. ఈ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఇట్లా ఇడ్లీ పొడి పొడిగా చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కలిపిన తర్వాత మీరు లాస్ట్లో కొంచెము ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పిండి ఇడ్లీ పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి కలిపెట్టుకుంటాం కదా, అప్పుడు ఇడ్లీ అనేది కొంచెం సాల్ట్ సరిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కలిపేటప్పుడు సరిపోనట్టుగా ఉంటుంది, అందుకనే కొంచెం చూసి వేసుకోవాలి. కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఫైనల్గా లాస్ట్లో కొంచెం నిమ్మరసం అనేది పిండుకొని చాలా బాగుంటుంది. మీ ఇష్టం, ఇంట్లో ఉంటే కనుక పిండుకొని నిమ్మరసం, లేకపోయినా ఏమీ కాదు. ఇంకా లాస్ట్లో నిమ్మరసం పిండిన తర్వాత లాస్ట్లో మీరు కొంచెం సన్నగా కట్ చేసుకుని అది మీ ఇష్టం. కరివేపాకు వేసుకో, కరివేపాకు కాదు కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉంటే వేసుకొని, లేకపోయినా ఏమీ కాదు. కరివేపాకు అయితే వేసుకున్నాం కదా, అది చాలు మనకు. ఉంటేనే వేసుకొని, లేకపోయినా ఏమీ కాదు కొత్తిమీర అనేది. ఇంకా ఫైనల్గా నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా పోతే అది మనకు మిగిలిన ఇడ్లీతో ఉప్మా రెడీ. ఇలా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి. ఇంట్లో కనుక మిగిలిన ఇడ్లీతో ఉప్మా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు తింటారు, మనం కూడా చాలా బాగా తింటాము. ఓకేనా? ఈ వీడియో కనుక